నమస్తే, నా పేరు బెంజారా భిక్షపతి, దివ్యాంగుల సేవా సమితి జిల్లా అధ్యక్షుడిని. మొన్న మున్యానాయక్ తండాలో, సూర్యాపేట జిల్లాలో మున్యానాయక్ తండాలో, చివ్వెంల మండలంలో మన ధరావత్ రవి వారి భార్య పైన దాడి జరిగిన దాని గురించి మేము చాలా చింతిస్తున్నాం. మేము వికలాంగుల సంఘాల తరపున అతని పైన జరిగిన దాడికి ఖచ్చితంగా మా మొత్తం రాష్ట్రం మొత్తం కూడా కదిలి వచ్చి కూడా అతనికి మద్దతుగా ఉంటున్నాం, నిలుస్తున్నాం. ఆయన పైన దాడి చేసిన ధరావత్ రమేషు, కవిత, పంతులు, కోటి వికలాంగుడైన అతనిపై కనీసం అతను చూస్తేనే మామూలుగా దగ్గరికి పట్టుకోవడానికి చిన్నగా ఉంటాడు. అతని మీద చేయి చేసుకోవడానికి వాళ్ళకి మనసులా ఒప్పింది. అసలు వికలాంగుని కొట్టడానికి వాళ్ళకి ఎందుకు అట్లా కొట్టాలనిపించింది? అతను ఎవరికి జోలికి పోడు, ఆయన పని ఆయన చేసుకుంటూ భిక్షాటన చేసుకుంటూ బతుకుతున్న తరుణంలో అది కూడా సరిపోదా అని చెప్పేసి కూడా వాళ్ళని కొట్టడానికి ముందుకు వచ్చిరంటే వాళ్ళకి మనసులా వచ్చింది. వాళ్ళు మనుషులా, రాక్షసులా, లేకపోతే ఊళ్ళో ఉంటుర్రా, లేకపోతే అడవిలో ఉంటుర్రా? వాళ్ళు నాగరికత లేదా? వాళ్ళ మీద అట్లా దాడి చేయడానికి ఎందుకు అసలు వాళ్ళు అంత క్రూరంగా ప్రవర్తించారు? వాళ్ళ మీద వికలాంగుల సెక్షన్ 2016 92 సెక్షన్ కింద కేసు బుక్ చేయాలి. ఎస్పీ గారి దగ్గరికి పోతాం ఈ విషయంలో, మేము డిఎస్పీ కాడికి పోతాం, సిఐ కాడికి పోతాం, ఎస్ఐ కాడికి పోతాం. ఎక్కడ అవసరమైతే మానవ హక్కుల కమిషన్కి పోయినా సరే మేము అతని గురించి పోరాడి వాళ్ళకి శిక్ష పడేదాకా మేము వెనకాడం. ఖచ్చితంగా దీని మీద రాష్ట్రమంతా మొత్తం పోరాటం చేస్తాం. ఖచ్చితంగా అతనికి న్యాయం జరిగేదాకా మేము స్టేట్ వైడ్గా సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి కూడా పోయి కలిసి ఈ వికలాంగుల గురించి జరిగే, వికలాంగుల పైన జరిగే అన్యాయాల మీద మేము పోరాడతాం. మా సంఘాలన్నీ ఏకమై వచ్చి అతనికి ఏకతాటిపై వచ్చేసి అతనికి అండగా నిలుస్తాం. ఖచ్చితంగా అతనికి న్యాయం జరిగేదాకా స్టేట్ వైడ్గా పోరాడతాం. ఇది ఇంతటితో సమస్య పోదు. వికలాంగుల పైన జరిగే ప్రతి ఒక్క దాడి కూడా మేము ఖండిస్తున్నాం. ఈ దాడుల మొత్తం కూడా ప్రతి ఒక్కరు వికలాంగులు అందరూ కూడా రాష్ట్రం మొత్తం కలిసి పోరాడడానికి సిద్ధమైనాం. ఈ మధ్యనే మేము కొత్తగా మేము అందరం కలిసి కూడా ఒక జేఏసీ ఏర్పాటు చేసుకున్నాం. ఏ సమస్య వచ్చినా అన్ని సంఘాలు కలిసి వచ్చి కూడా వికలాంగుల సంఘాల మీద పోలీస్ స్టేషన్ ముందరైనా సరే, డిఎస్పీ ఆఫీస్ ముందరైనా సరే, ఎస్పీ ఆఫీస్ ముందరైనా సరే కూర్చొని మాకు న్యాయం జరిగేదాకా మేము పోరాడతామని చెప్పేసి ఖరాఖండిగా చెప్తున్నాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.